నమో వెంకటేశాయ. తిరుమలలో పెను మార్పులు. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో తిరుమల పోటెత్తుతోంది. కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. క్యూ లైన్ భారీగా ఉంటుంది. శ్రీవారి సర్వదర్శనానికి 30 గంటల సమయం పడుతుందన్నమాట. అయితే సోమవారం నాడు 75,872 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో 37,236 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. అయితే ఆ ఒక్కరోజు హుండీ ఆదాయం వచ్చేసి 33 కోట్ల 64 లక్షల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు వెల్లడించారు. ఇప్పుడే అందిన వార్త ఇంకోటి ఏంటంటే భక్తుల రద్దీ కొనసాగుతుంది. గత 15 రోజుల నుంచి తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంది. వేసవి సెలవులు ముగిసినా తిరుమలలో భక్తుల రద్దీ అధిక సంఖ్యలోనే అంటే వస్తూ దర్శనం చేసుకుంటూ ఉన్నారు. గతంలో ఎన్నడూ జూన్ రెండో మూడు వారంలో ఇలాంటి పరిస్థితి లేదని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. తిరుమల వీధులన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వసతి గృహాలు దొరకడం కూడా చాలా కష్టంగా మారింది. గంటల తరబడి భక్తుల వసతి గృహాల కోసం నిరీక్షిస్తున్నారు. 300 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కొనుగోలు చేసిన భక్తులకు శ్రీవారి దర్శనం 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. ఇక రోజు తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. భక్తులు బయట వరకు నిల్చొని క్యూ లైన్ శిలాతోరణం వరకు విస్తరించింది. ఉచిత దర్శనం క్యూ లైన్లో ఉన్న భక్తులకు శ్రీవారి దర్శనం 30 గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. క్యూ లైన్లో ఉన్న భక్తులకు టిటిడి ఉచితంగా అన్నప్రసాదాలు పంపిణీ చేస్తుంది. ఇక తిరుమలలోని ఎంతమంది వచ్చారు అనేది మనం ముందు చెప్పుకున్నాము. ఇది అన్నమాట తిరుమలకు సంబంధించిన విషయాలు. అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. తిరుమలలో ఇంకొక విషయం IRCTC Tirumala tour package ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడుకుంది. అయితే ఐఆర్సిటి అతి తక్కువ ధరలో సికింద్రాబాద్ నుంచి శ్రీవారి దర్శన ప్యాకేజ్ అందిస్తుంది. ఎంత అనే దాని గురించి మనం కొంచెం వివరంగా తెలుసుకుందాం. ప్రయాణం ఎలా అంటే గూడూరు జంక్షన్, లింగంపల్లి, మిర్యాలగూడ, నల్గొండ, సికింద్రాబాద్, తిరుపతి, తిరుమల మొత్తం 3 రోజుల టూర్ ప్యాకేజ్ అందిస్తుంది IRCT. Govindam rail tour package ప్రారంభ ధర 3800. ప్రతిరోజు సాయంత్రం 6:25 లింగంపల్లి నుంచి రైలు బయలుదేరుతుంది. స్లీపరు 3 ఏసీలో ప్రయాణం ఉంటుంది. ఇక ఒక వ్యక్తికి ప్యాకేజ్ టూరీ క్లాస్ ఎలా ఉంటుంది? Comfort 3A standard single occupancy 6790, double అయితే 4940 రూపాయలు, ఆక్యుపెన్సీ 5660, 3800 ట్రిపుల్కి.
ఆక్యుపెన్సీ 5,660 రూపాయలు, 3,800 చైల్డ్ విత్ బెడ్ అనమాట. ఇక ఈ చైల్డ్ విత్ బెడ్ 5 నుంచి 11 సంవత్సరాల లోపు ఉన్న వాళ్లకు 4,750 రూపాయలు, పిల్లలకు 2,890 రూపాయలు అనమాట. ఇక ప్రయాణ వివరాలు ఇలా ఉంటవి. లింగంపల్లి నుంచి ఎక్స్ప్రెస్ 12734 సాయంత్రము 6:25 నిమిషాలకు బయలుదేరుతుంది. సికింద్రాబాద్లోని 7:05 గంటలకు, నల్గొండలో 8:35 ప్రయాణికులకు బోర్డింగ్ ఉంటుంది. ఓవర్ నైట్ జర్నీ చేస్తారు. డే 2 ఉదయము 6:55 గంటలకు తిరుపతి చేరుకుంటారు. స్టేషన్లో పికప్ చేసుకునే హోటల్కి తీసుకెళ్తారు. హోటల్లో ఫ్రెష్ అప్ అయిన తర్వాత అల్పాహారము, శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యేక ప్రవేశ దర్శనం కోసము ఉదయం 9 గంటలకు తిరుమలకు బయలుదేరుతారు. దర్శనం అనంతరం సాయంత్రం తిరుపతి రైల్వే స్టేషన్లో 6:20 గంటలకు ఎక్స్ప్రెస్ రైలు 12733 ఎక్కాలి. ఓవర్ నైట్ జర్నీ ఉంటుంది. మళ్ళీ మూడో రోజు ఏంటంటే నల్గొండకు తెల్లవారుజామున 3:04 నిమిషాలకు, సికింద్రాబాద్లో 5:35 నిమిషాలకు, లింగంపల్లిలో 6:55 నిమిషాలకు చేరుకుంటారనమాట. అయితే భక్తులు తప్పనిసరి డ్రెస్ కోడ్ పాటించాలి. పురుషులు ధోతి, తెలుపు చొక్కా లేదా కుర్తా పైజామా ధరించాలి. స్త్రీలు చీర లేదా సల్వార్ కమీజ్, చున్నీ తప్పనిసరి ధరించాలి. టీషర్ట్, జీన్స్ వంటి దుస్తులను ధరించకూడదు. వయసుతో సంబంధం లేకుండా దుస్తుల నియమం పాటించాలి. గోవిందం టూర్ ప్యాకేజ్ బుకింగ్ పూర్తి వివరాలు ఇక్కడ నేను వెబ్సైట్ ఇస్తున్నాను. www.irctc touristourism.com. Package డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు తప్పకుండా చూడండి. ఇలాంటి వీడియోస్ అందిస్తూనే ఉంటాను. ఇప్పుడే అందిన విషయం, తిరుమల శ్రీవారికి శాస్త్రోక్తంగా జ్యేష్ఠాభిషేకం అన్నమాట. తిరుమల తిరుపతికి సంబంధించిన విషయంలో ఈ 3 రోజుల పాటు నిర్వహించే జ్యేష్ఠాభిషేకం బుధవారం శాస్త్రోక్తంగా ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం 3 రోజుల పాటు స్వామివారికి జ్యేష్ఠాభిషేకం నిర్వహిస్తారు. ఇందాకే అందిన మన విషయం ఏంటంటే, టీటీడీ ఈవోగా బాధ్యతలు చేపట్టిన శ్యామలారావు తిరుమలలో వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. అన్ని లోటుపాట్లను గుర్తిస్తూ అవసరమైన చర్యలు తీసుకుంటున్నారు. తాజాగా భక్తులకు ఊరటనిస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం విచ్చేసిన భక్తులకు టీటీడీ నిర్ణయించిన ధరల కంటే అధిక ధరలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఈవో శ్యామలారావు శ్రీనివాస మంగాపురం శ్రీవారి మెట్టు మార్గంలో దుకాణదారులు అధిక ధరలకు విక్రయిస్తున్నట్లు కొంతమంది భక్తులు ఫిర్యాదు చేస్తున్నారు. ఇక ఈవో ఆదేశాల మేరకు జేఈఓ విద్యా వైద్య గౌతమి పర్యవేక్షణలో టీటీడీ ఎస్టేట్ అధికార గుణ భూషణ్ రెడ్డి వారి శ్రీవారి మెట్టు వద్ద ఉన్న 3 షాపులను తనిఖీ చేశారు. ఇందులో షాప్ నెంబర్ 3లో వస్తువులను అధిక ధరలకు విక్రయిస్తున్నట్లు గుర్తించారు. దీంతో తిరుమల తిరుపతిలో ఎక్కడైనా భక్తులకు టీటీడీ నిర్ణయించిన ధరల కంటే అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని శ్యామలారావు తెలిపారు. అలాగే టీటీడీకి నిబంధనలను విరుద్ధంగా అధిక ధరలకు విక్రయించిన షాప్ నెంబర్ 3 శ్రీ వినోద్ కుమార్కు షోకోజ్ నోటీసులు జారీ చేశారు అని అధికారులు వెల్లడించారు. అలాగే 25,000 జరిమానా విధించారు. ఇది అన్నమాట తిరుమల తిరుపతికి సంబంధించిన అన్ని విషయాలు అందించాను అనుకుంటున్నాను. మళ్ళీ అప్డేట్స్ వస్తాను. Like, share, subscribe.